ఈ Volcano అది చాలా నచ్చింది మేడం. నాకు చాలా కనెక్ట్ అయ్యాను దానికి. అసలు ఎంత బాగుందో అంటే ఒక అగ్నిలో మనం దాన్ని మనము కంప్లీట్ గా ట్రాన్స్ఫార్మ్ అయినట్టుగా అనిపిస్తుంది. అది చాలా బాగుంది.
మా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ చాలా గ్రాండ్ గా జరిగింది.
ఓకే ఓకే Wow, amazing.
Super జరిగింది.
లైఫ్ నంతా కూడా పునర్నిర్మాణం అంటారు కదా, టోటల్గా గ్రౌండ్ నుంచి పునర్నిర్మాణం చేసుకుంటున్నాను.
<chuckles>
అంటే నాకు ఎవ్రీ డే కూడా, ఎవ్రీ డే ప్రాక్టీస్ మీరు పన్నెండు ఒంటి గంట రాత్రి పగలనుకుంటా చేస్తానండి అది. దానివల్ల అసలు ఎంతగా మార్పు వస్తుందంటే అంతగా మార్పు వస్తుంది అది.
హలో సందీప్ గారు, హలో అండి. Hi hi hi.
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మ.
Thank you. I love you.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు డాక్టర్ గారు కూడా? ఏ కదా.
నమస్తే.
నమస్తే అండి. ఎలా అనిపిస్తుంది?
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మా.
Love you.
Thank you, thank you.
మెడిటేషన్ అయితే చాలా బాగున్నది, యాన్సిస్టర్స్ మెడిటేషన్. యాక్చువల్ నా రూమ్ లో తాతయ్య గారు, నానమ్మ, ముత్తాత వాళ్ళు ఉంటారు. యాక్చువల్ గా నేను బాగా కనెక్ట్ అయ్యాను దీనికి.
అదే నేను చూసాను, మీ పిక్చర్స్ చూస్తాను, మీ రూమ్ లో ఉంటాయి.
ఆ రూమ్ లో తాతయ్య ఇక్కడ నా ఎదురుగుండానే ఉంటాయి. అది చాలా బాగున్నది. రిజల్ట్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి.
Very
అంతా బాగున్నది, హ్యాపీగా ఉంది.
అమేజింగ్, అమేజింగ్.
మా అత్త నిన్న వచ్చారు యాక్చువల్ గా.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా?
ఆ, బాగున్నాను మేడం.
బాగున్నారు.
ఆ, చాలా చాలా బాగున్నాయి మేడం. ఈ మెడిటేషన్స్ అన్ని ఫాలో అవుతున్నాను. ఆ ఈ Volcano అది చాలా నచ్చింది మేడం. నాకు చాలా కనెక్ట్ అయ్యాను దానికి. అసలు ఎంత బాగుందో అంటే ఒక అగ్నిలో మనం దాన్ని మనము కంప్లీట్ గా ట్రాన్స్ఫార్మ్ అయినట్టుగా అనిపిస్తుంది. అది చాలా బాగుంది. ఆ, చాలా చేంజెస్ వస్తున్నాయి మేడం మా ఫ్యామిలీలో కూడా. Very nice madam.
It
Thank you very much.
it's slow ball ని మనం క్లీన్ చేస్తున్నాం విత్ ఆల్ ఆస్పెక్ట్స్. ఎక్కడ క్లీన్ చేయ మిస్ అవ్వకుండా క్లీన్ చేస్తున్నాం ఈసారి. మ్యాజిక్ జరగాల్సిందే, జరగాల్సిందే.
All the meditations are very nice madam. అంత క్లాసెస్ కూడా అద్భుతంగా ఉన్నాయి మేడం ఈసారి.
So much.
So happy. Thank you very much madam. Thank you.
Love you so much అండి. Love you so much. Yes అండి. ఎస్ మహాలక్ష్మి గారు, ఏంటి మీరు అసలు అంత స్పీడ్గా ఏం చెప్పాలి చెప్పేసేయండి. Sorry please forgive me, thank you, love you. Yes yes అండి.
Okay.
Okay, I'm sorry please forgive me, thank you, love.
Thank you, I love you ma'am. ఇప్పుడు చేసిన మెడిటేషన్ అయితే కనుక నాకు మా ఇ- నా ప- మా అమ్మగారు ఉన్న ఇంటికాడ అమ్మని చూశాను. నాకు మళ్ళీ మీరు నుయ్యి అని చెప్పారు. నా స్కూల్లో పాత నుయ్యి ఉంది, పాతది ఇప్పుడు అసలు స్కూల్ దగ్గరికి అసలు ఎవరిని వెళ్ళనిచ్చేవారు కాదు. ఆ నూతి దగ్గర మా తాతమ్మ, నేను తాతమ్మని చూశాను దగ్గరుండి. ఇప్పుడు నా కళ్ళలో మీరు ఒక కప్పుతో వాటర్ ఇమ్మన్నారు చూసారా, గోల్డెన్ ఎనర్జీ అని, అది మా తాతమ్మ గారికి పట్టించాను. ఆవిడ చాలా స్మైల్ ఇచ్చింది నన్ను చూసి.
That.
నిజంగా అమ్మ లేదు. అమ్మగారు కూడా చాలా నవ్వుతూ ఆవిడకి ఇచ్చాను. ఆవిడ చాలా నవ్వుతూ తీసుకుంది. అసలా ఏమి అసలేమి బాధపడలే, నవ్వుతూ తీసుకున్నది. ఇంకా అమ్మమ్మ గారి సోల్ అయితే వెళ్ళలేదు. చాలా క్రిటికల్ గా ఉంది ఆవిడ. వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు. సోల్ అయితే ఇక్కడే ఉంది, భూమి మీదే ఉంది. ఆవిడ కూడా హీల్ చెయ్యాలి, ఆవిడ వెళ్ళిపోవాలని చెప్పే కోరుకుంటుంది. అదొక ఒకటి ఉంది.
రోజు ఇచ్చేయండి తర్పణం.
నెక్స్ట్
హ్మ్. Yes. Amazing.
Madam madam తర్పణం అయితే నాకు డేట్స్ వచ్చినప్పుడే నేను తర్పణం ఇవ్వడం అవ్వట్లేదు. ప్రతిరోజు తర్పణం ఇస్తున్నాను మేడం. చాలా బాగుంది. ఒక దీపం వెలిగిస్తున్నాను నేను, నువ్వులతో దీపం వెలిగించి ఇవన్నీ వాటర్ తో వేసి మొక్కల్లో వేసేస్తున్నాను నేను.
హ్మ్. అవును.
సూపర్ మేడం, చాలా బాగుంటుంది మేడం. Okay madam, మీకు నెక్స్ట్ క్లాస్ ఇంకొక విషయం, ఇంకొక వన్ మినిట్ మేడం.
Amazing. Thank you.
నెక్స్ట్ మొన్న లాస్ట్ క్లాస్ లో మీకు మా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ గురించి అవి చెప్పాను, ఇలా జరగాలి చెయ్యాలని. మీరు నా నావి కూడా పెట్టారు యూట్యూబ్ లో.
Okay. Okay.
మా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ చాలా గ్రాండ్ గా జరిగింది,
Wow! Amazing.
Super జరిగింది.
పంపించేయి.
ఇప్పుడు ఇప్పుడు ఈ గో ఇప్పుడు ఈ గో ఇప్పుడు ఈ గోల్డెన్ ఎనర్జీలో మనం చేయాల్సింది, నేను నా హౌస్ ని నా సొంతంగా నేను డ్రాయింగ్ వేసాను. జస్ట్ వన్ మినిట్ మేడం, మీకు చూపిస్తాను.
ఆ! చూపించండి. పర్లేదు.
నేనే వేసాను మ్యామ్ ఇది.
Wow!
బాగుందా madam?
Super amazing. So బ్యూటిఫుల్‌గా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మా హస్బెండ్ సైట్ సెట్ చేస్తున్నారు. అసలు మొన్నటిదాకా కూడా ఇంట్రెస్ట్ లేదు, సైట్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
దాంట్లో మీ బొమ్మలేసారా?
ఇవన్నీ కూడా
మీరేసారా? మీ
రెండు నేను నా బొమ్మలు వేయలేదు, అదే అనుకుంటున్నాను నా వెయ్యాలి అని చెప్పి వాళ్ళు.
వేయాలి. లేకపోతే ఆ ఇల్లు మీకు మీరుండాలి. అంటే మీ సైట్స్ చూడడమే అవుతుంది.
అవును, correct correct madam.
వెయ్యండి. మీరిద్దరు అక్కడ కూర్చోవాలి. సోఫాలో కూర్చోవాలి. లేకపోతే గృహప్రవేశానికి ఆహ్, పళ్ళెం పట్టుకొని ఎళ్తూ ఉండాలి.
Okay madam,
అది very important. Yeah!
okay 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 madam.
ఆవును తీసుకొని ఎళ్తున్నారు గృహప్రవేశానికి ఏదో ఒకటి.
ఇంకో మేడం ఇంకొకటి ఇంకొకటి చెప్తాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles>
నాకు రెండు విషయాలు కూడా మా హస్బెండ్తో డిస్కషన్ వచ్చిందండి. జస్ట్ నాకేమీ అనిపించలా, ఆయన మాట్లాడింది చేసింది చిన్న నాకు మిస్టేక్ అనిపించి నాకు కళ్ళలో డ్రాప్స్ వచ్చింది, ఏడుపు వచ్చేసింది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
దాని గురించి నేనేం చెప్పానంటే, వాళ్ళు ఎవరిని ఏం అనలేదు, నాలో ఉంది, నాకు అద్దాల కింద మీరు కనబడుతున్నారు, ఇది తీసేయండి నాకు వద్దు, నేను ఇవి నేను నన్ను ఇంకా క్లీన్ చేయడానికి బయటకు వచ్చినట్టున్న లోపల ఉన్న పెయిన్.
హ్మ్. నైస్. ఆ! హ్మ్.
సరే ఈ రోజుతో దాన్ని అంతా అయిపోయింది, నేను మిమ్మల్ని క్షమించేశాను అని నాకు నేను చెప్పుకుని బయటికి వచ్చేసాను మేడం.
హ్మ్. Very nice.
నేను ఈ విషయంగా చెప్తున్నాను.
Oh!
వాళ్ళు నా మీద పశ్చాత్తాపం పడి నాతో మాట్లాడడానికి తప్ప వాళ్ళని అర్థమై బయటకు వచ్చారు వాళ్ళు ముందు. నేను అది ఏంటో నేను చెప్పలేదు, నేను చెప్పలేదు
Look at that. So, there is nobody out there. A power, power మీరే.
అంతే.
Thank you very much. Love you so much. Yes అండి. ఇక్కడ నారాయణ గారున్నారు. ఆహ్, నారాయణ గారు I am sorry please forgive me. Thank you. I love you. Unmute చేసుకోండి. యెస్ అండి.
Please forgive me. Thank you. I love you madam.
Thank you. I love you అండి.
నా లైఫ్ టోటల్గా లైఫ్ అంతా కూడా పునర్నిర్మాణం అంటారు కదా, టోటల్గా గ్రౌండ్ నుంచి పునర్నిర్మాణం చేసుకుంటున్నాను అంటే నాకు ఎవ్రీ డే కూడా.
<chuckles>
ఎందుకంటే ఈ ఈ కార్య ఈ దీంట్లో జాయిన్ అవ్వకముందు అంతా కూడా లైఫ్ అంతా కూడా చచ్చిపోతాం టైప్ అయిపోయింది. అయితే సూసైడ్ చేసుకోవాలి ఏంటి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా అమ్మగారు అలాగే చనిపోయారు, మా నాన్నగారు అలాగే చనిపోయారు, నేను కూడా అలాగే అయిపోతానే అన్నది యాంగిల్లో వెళ్ళిపోతే అప్పటికి అసలు జీరో టు సెవెన్ ఇయర్స్ ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేశారో అసలు టోటల్గా అది కంప్లీట్గా మైండ్లో ఎవ్రీ డే కూడా నేను రిమూవ్ చేసుకోవడానికి టైం కేటాయించిస్తూ నేను కొత్తగా క్రియేషన్స్ అనేది ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ రాగలాగలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్గా బయటకు పోతున్నాయండి. ఏకంగా కూడా అసలు కొత్తగా నాకు ఇంతకుముందు ఎవరెవరో శత్రువుల్లా కనపడేవారు, వ్యతిరేకుల్లా కనపడేవారు, నేను వాళ్ళకి వ్యతిరేకుల్లా కనపడేవాడిని. ఇప్పుడు అందరు కూడా ఏంటంటే నాకు మిత్రుల్లా కనబడుతున్నారు, అందరు కూడా నా ఆప్యాయంగా. అసలు బాడీని అసలు ఇవన్నీ తెచ్చుకుని నేను ఏదో కల్పించుకుని అని చెప్పేసి ఆ విషయం తెలిసిన తర్వాత అప్పుడు నేను దీన్ని కంప్లీట్గా వదిలించుకోవాలి అనేది ఎవ్రీడే ప్రాక్టీస్ మీరు పన్నెండు ఒంటి గంట రాత్రి పగలనుకుంటా చేస్తానండి అది. దానివల్ల అసలు ఎంతగా మార్పు వస్తుందంటే అంతగా మార్పు వస్తుంది అది. నేను మొదట్లో మీ క్లాసెస్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి వినేటప్పుడు వన్ ఆర్ టూ క్లాసెస్ విన్నాను, కానీ నాకు పూర్తిగా అర్థం కాలే. ఎందుకంటే సబ్జెక్ట్ అర్థం కావడానికి నాకు two Times three times పట్టింది.
Hi.
సబ్జెక్ట్ పట్టిన తర్వాత మాత్రం అసలు ఇదంతా కూడా మన భ్రమ అనేది నాకు అర్థమైపోయింది. ఇది మనం ఒక కొత్త శక్తి అనేది ఉంది నాలో, ఏదో ఉంది, నేను ప్రూవ్ చేసుకోవాలనే యాంగిల్లో ఇప్పుడైతే వచ్చాను. అది ఎవ్రీడే ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. చాలా అమోఘంగా నేను డెవలప్ అయ్యాను అనేది ఫీల్ అవుతున్నాను. Thank you madam. I'm sorry, please forgive me.
Thank you so much.
Thank you madam. అంటే మీరు అనే వాళ్ళకి లేకపోతే నా లైఫ్ ఎలా ఉండదు నాకే భయం వేస్తుంది. ఇప్పుడు అసలు ఈ సబ్జెక్ట్ లో రాకపోతే అసలు నేను ఏమవుతానో, లైఫ్ ఏంటో, నా ఫ్యామిలీ ఏమవుతుంది అనేది చాలా బే- అసలు బే- బీభత్సంగా భయపడేవాడిని అండి. అసలు ఇది వచ్చిన తర్వాత, అసలు మీరు ఈ సబ్జెక్ట్ లోకి వచ్చిన తర్వాత అసలు నాకు ఏంటి అసలు ఇవన్నీ నేను ఆ, ఖచ్చితంగా నేను దీన్ని బయటపడగలనే నమ్మకం అయితే ధైర్యం ఇప్పుడనేది ప్రత్యేకంగా వచ్చింది madam.
అంతే.
Thank you madam. Thank you, thank you, thank you madam.
Arun గారు, మీరు ఈ ప్రెస్ చేసేది చూసారా? ఎన్ఎల్పి టెక్నిక్. మీరు డబ్బులు రిసీవ్ చేసుకునేది ఏ జ్ఞాపకం గుర్తు చేసుకొని దాన్నే దాన్నే ప్రెస్ చేయండి. దాన్నే దాన్నే సినిమా చేసుకొని న్యూరాన్స్ని కనెక్ట్ చేయండి. బోల్డంత డబ్బులు రిసీవ్ చేసుకోండి.
Okay
అది బాగా ప్ర ఒకటే ఫింగర్, మిడిల్ ఫింగర్ ఇది ప్రెస్ చేసుకోండి.
okay
అది ఓకే.
okay
దాని మీద మీరు ఉండండి. మిడిల్ ఫింగర్ మధ్య మధ్య వేలు, ఆ మధ్య వేలు అక్కడ లార్డ్ శివ ఉంటాడు. మధ్య వేలు, the middle finger, అది ఇది ప్రెస్ చేసుకోండి. అది మీ జ్ఞాపకాన్ని, మీరు డబ్బులు రావడం, మీ ఇంట్లో డబ్బులు ఉండే జ్ఞాపకాన్ని ఎనర్జైజ్ చేయండి. ఆ జ్ఞాపకాన్ని యాక్టివేట్ చేయండి.
ఎన్ఎల్‌పి టెక్నిక్ ద్వారా. అదే ఫీలింగ్‌ని గ్రీన్ ఎనర్జీని మొత్తం కాళ్ళకి నేను ఇవాళ చేయించాను చూసారా? గుర్తుంది చేసారా మీరు? అది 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 చేస్తూ ఉంటే మీ జ్ఞాపకం అది కలర్ అవుతుందన్నమాట.
చేసాం మేడం.
అన్ని నర్వస్ సిస్టమ్‌లో మీ దగ్గర డబ్బులున్నాయి అనేది ప్యాటర్న్ క్రియేట్ అవుతుంది. ప్యాటర్న్ క్రియేట్ అయితేనే డబ్బులొస్తాయి. ఎక్కడికైనా డబ్బులేంటి, హెల్త్ ఏంటి, ఎవ్రీథింగ్ చేసుకోవచ్చు ఈ ప్యాటర్న్ ద్వారా. ఓకే అండి? All the very best.
Madam గారు, తర్వాత.
మాకు మ్యాజిక్ చెప్పాలి. ఓకే. చాలా చాలా మ్యాజిక్‌లు చెప్పాలండి మీరు. ఆహ్, నారాయణ గారు. ఓకేనా? మంచి మ్యాజిక్‌లు చెప్పాలి మాకు.